Check it out, check it now. Hey, check it out, check it now. Pump up the beat and pump up the volume. Hey, check it out, check it now. I say, check it out, check it now. I say, check it out, check it now.
అక్క, అక్క, పిఠాపురం, నీకేమని చెప్పాను రా? అక్క ఇంటి దగ్గర దసరా కొలువు పెట్టి ఫ్రెండ్స్ని పిలుస్తుంది, సాయంత్రం 5 గంటలకి ఇంటికి వెళ్ళాలని నీకు చెప్పానా లేదా? చెప్పానా లేదా?
చెప్పావు.
మరదే తిడితేనేమో స్కూల్లో సీనియర్ అంటావు. ఇప్పుడు చూడు, అక్క ఫ్రెండ్స్ అందరూ వచ్చి వెళ్ళిపోయి ఉంటారు. అక్క మూడు పాడైపోయింది. ఇదిగో 10 గుంజులు.
దీనికంటే బెటర్ ఐడియా చెప్పనా?
నన్ను తీయమంటావా?
నువ్వు నేను గుంజులు తీస్తూ కూర్చుంటే ప్రయోజనం ఉంది. వెంటనే వెళ్ళి అక్క ఫ్రెండ్స్ ని ఒక అరగంటలో ఎక్కించుకొచ్చావనుకో, అక్క హ్యాపీగా ఫీల్ అవుతుంది.
కరెక్ట్.
ఇది మా మావయ్య, ఇది మా అత్తయ్య. ఇద్దరికి పెళ్ళైపోయింది. అక్షంతలు వేయండి.
Happy married life.
Thank you. Happy Dasara.
Thank you uncle. అత్త బాగుంది, good selection.
Thank you.
Thank you మావయ్య.
కూర్చో తల్లి. చూడమ్మా, నీ కళల్లో కోపాన్ని కన్నీళ్లను నేను చూడలేనమ్మా. నువ్వెప్పుడూ హ్యాపీగా ఉండాలి.
ఏ లక్ష్మి, నీ కొడుకు ఎక్కడా?
జాగింగ్కి వెళ్ళాడు.
జాగింగ్కి వెళ్ళాడంటయ్యా.
ప్రపంచంలో మీకు మీ కూతురికి తప్ప ఇంకెవరికి తెల్లారదు. పాపం వాడు 5ంటికే వెళ్ళాడు.
రేయ్,
గుడ్ మార్నింగ్ డాడీ.
నీ మొహానికి ఏ ఉద్యోగం రావట్లేదు, కనీసం జాగింగ్కి వెళ్తేనన్నా జవాన్ ఉద్యోగం వస్తుంది అనుకుంటే ఏంటను చేసేది? Useless fellow. ఛీ!
ఈ రోజు సుప్రభాతం వినకుండానే రోజు గడుస్తుందేమో అనుకున్నా. నా కర్మ ఇంతే. కుక్కగారు పదండి పోదాం వాకింగ్కి.
అమ్మాయి ఎక్కడా?
ఇంకా లేవలేదు. Good morning daddy. Good morning mom.
Good morning. నా కూతురు సైకిల్ మీద బాగా నిద్రపోతుంది.
ఒప్పుకున్నాం బాబు, ఈ ఇంట్లో పనికి మాలిన వాళ్ళు నేను, నా కొడుకు. మీరు మీ కూతురు 22 క్యారెట్స్ గోల్డ్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద నారాయణ పద్మనాభ జలనయన వైకుంఠవాస ఆపద్బాంధవ నాదరక్షక గోవింద గోవింద. స్వామి సరిగ్గా లెక్కెట్టుకో. తెలా పాపం తలా పిడికిడు అన్నారు. ఈ కేసులో పాపం నీది, పుణ్యం నాది.
కోర్టులో అబద్ధం చెప్పే మా మావయ్య నీకు మాత్రమే నిజం చెప్తాడు. మా మావయ్యకి నా చేతుల మీదుగా బొమ్మలు పెళ్లి చేశాను. నిజం పెళ్లి చేసే బాధ్యత నీదే. నువ్వు బిజీగా ఉంటే మంచి అమ్మాయి నాకు చూపించు, నేను చేస్తాను.
చూపించమని నోటి తడితే వినపడదమ్మా, గంట కొట్టి అడగాలి. కాలింగ్ బెల్ కొడితే మనం తలుపులు తెరిచినట్టే, ఇక్కడ గంట కొడితే అక్కడ ఓపెన్ అవుతాయి వైకుంఠంలో డోర్స్. కొట్టమ్మా కొట్ట కొట్ట. జూనియర్, హుండీలో డబ్బులేసి ఇప్పటివరకు నువ్వు చేసిన పాపాలన్నీ క్లోజ్ చేసావు. ఇక నుంచి ఫ్రెష్ గా తాజాగా నీ ఇష్టం వచ్చిన పాపాలు చేసుకోవచ్చు. కానీ
నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను రా? నువ్వు కనిపించగానే చెంగుమని కనిపిస్తానుకున్నావా? అంటే నాకు నా క్యారెక్టర్ హై, నా డిసిప్లిన్ హయ్యా.
సార్, ఓ ఏంటి సార్ ఇది? మీరు సిటీలో బిజియెస్ట్ లాయర్, ఇంటి దగ్గర లైన్ లో నిలబడే క్లయింట్ వదిలేసి ఇలా పని పాట లేకుండా పావురాళ్ళకి కింద వేస్తారే sir? I don't like it.
పావురాళ్ళు దేనికి చిహ్నం మాస్టారు?
లవ్ మెసేజ్లు మోసుకెళ్ళటానికి.
తప్పు.
సార్, ఓ ఏంటి సార్ ఇది? మీరు సిటీలో బిజియెస్ట్ లాయర్, ఇంటి దగ్గర లైన్ లో నిలబడే క్లయింట్ వదిలేసి ఇలా పని పాట లేకుండా పావురాళ్ళకి కింద వేస్తారే sir? I don't like it.
పావురాళ్ళు దేనికి చిహ్నం మాస్టారు?
లవ్ మెసేజ్లు మోసుకెళ్ళటానికి.
తప్పు మాస్టారు. అవి శాంతికి చిహ్నాలు. వాటిని మనం ప్రేమించాలి, గౌరవించాలి. వీరెవరో మూగజీవుల పట్ల నాలాగే ప్రేమను కలిగి ఉన్నారు. మీ పేరు మేడం?
బవ్వంట.
పిఠాపురం.
నా పేరు మీకెలా తెలుసు సార్?
అతనికి నువ్వు బ్రోకర్వి కనుక.
జూనియర్, మనం ఇక్కడి నుంచి అర్జెంట్గా వెళ్ళిపోదాం.
ఈ పావురాలమ్మాయి చాలా బాగుందిరా, వెళ్ళబుద్ధి కావడం లేదు.
ఇంకాసేపు మనం ఇక్కడే ఉంటే మనకి నా పరువు హై, నా ప్రతిష్ట హై. చలో.
అబే ఫిలిం నగర్ లో భూకంపం, పబ్లిక్ మొత్తం పరేషాన్లు ఉన్నా నువ్వు పెట్టాయి.
దేశ్ కి నేత గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి.
యాదగిరన్న జై, జై, జై.
లేకండి ఏంటి వినాయక చవితి చందాలు వచ్చుకుంటే ఇంత బిల్డప్? 10 రూపాయలు ఇమ్మంటారా?
ఎవరనుకున్నావు బే? యాదగిరన్న 1995లో బషీరాబాద్ మాజీ కార్పొరేటర్,
1996లో గణేష్ ఉత్సవాల కమిటీ వైస్ ప్రెసిడెంట్,
1997లో హనుమాన్ టెంపుల్ మాజీ ట్రస్టీ.
1999లో ఏంటో చెప్పండి బాబు.
మర్డర్ చేసిండు.
మర్డరా?
అవు, మేకను మర్డర్ చేసిండు.
మేకనే?
అబే అవలే మర్డర్ చేయాలి, బలిచ్చినా అరెస్ట్ చేసిండ్రు.
ఓ
నమస్తే శివాజన్న, జబర్దస్త్ లాయర్ అని చెప్పి జంతు బలి కేసు తీసుకొచ్చిరా.
మొన్న ఆ పార్టీ ఎంపీతో కలిసి వచ్చావు కదయ్యా, అప్పుడే పార్టీ మార్చేసావా?
ఆడు నేను అన్నదమ్ములం. ఆడు ఆ పార్టీలో ఉంటాడు, మనం ఈ పార్టీలో ఉంటాం. సెంటర్ లో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ జెండా మన ఇంటి పైన ఎగరాలి. కేసు ఒప్పుకుంటావా?
కేసు ఒప్పుకుంటాడులే, ఆయన అడిగినంత సొమ్ము ఇవ్వగలవా?
క్యా సమझे రే తూ? లే 500 కాగితాలు నీకు, 5 రూపాయల బిల్ల నీకు. కేసు ఒప్పుకున్నట్టేనా?
కేసు ఒప్పుకున్నట్టే, నువ్వు గెలిచినట్టే.
నమస్తే పెట్టుకుంటున్నా.
పెట్టుకో.
దేశ్కి నేత, దేశ్కి నేత.
యాదగిరన్న, యాదగిరన్న.
పిఠాపురం
వీధి నేత లెవెల్ కూడా లేదు, దేశ్కి నేత అనిపించుకుంటున్నారు. కలికాలం.
హలో, కోట్లు ఉన్నారా భయ్? మళ్ళా జై. నమస్తే సాబ్, ఏమనుకోవద్దు, నిమిషానికి 30 కాల్స్ వస్తాయి, పైసా ఆమ్దానీ లేదు. చెప్పు సాబ్.
నీ పేరు?
యాదగిరి.
ఏంటది?
యాదగిరి సాబ్.
అర్థం కాలేదు.
అరే అన్యాయ సాబ్ కొన్నాడు చూడు, ఒక్క పక్కతో గాల్లో ఎగురుతుంటది, ముఖ్యమంత్రులు చక్కర్లు కొడుతుంటారు. ఆ విమానం పేరు మన పేరు ఒక్కటే.
ఓహో, యాదగిరా.
విమానం పేరు చెప్తే గాని మనిషి పేరు చెప్తా లేడు. ఏం చదువుకున్నావు
యాదగిరి జంతు బలి నిషేధం అని నీకు తెలుసా?
సార్? మనకు తెలియదు, లాయర్ సాబ్ అడుగు.
నువ్వు మేకను బలిచ్చావా?
మనకు తెలియదు, లాయర్ సాబ్ అడుగు.
ఎవరు నీ లాయర్?
నేనే సార్.
ఏమిటి శివాజీ, లంచ్ టైం కావస్తుంది, టైం వేస్ట్ చేయకు.
లంచ్ అంటే గుర్తొచ్చింది, మీ క్యారియర్ ఒకసారి తెప్పిస్తారా?
ఈ కేసుకి నా క్యారియర్కి సంబంధం ఏమిటయ్యా?
ఉంది సార్, మీరు తెప్పిస్తే అతను నిర్దోషిని నిరూపిస్తాను.
ఫికర్ చేయకు యాదగిరన్న.
ఇదేమిటి సార్?
కోడి మాంసం.
ఎవరు చంపారు సార్ ఈ కోడిని?
మా నౌకరు చంపాడు.
మరి నౌకర్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు సార్?
అది నేరం కాదు కాబట్టి.
మరి యాద్గిరి చేసింది నేరమెలా అవుతుంది మిస్టర్ జస్టిస్?
పండగ పేరుతో జంతువులను చంపకూడదు.
మాంసం తినాలన్న కోరికతో చంపచ్చా? జంతువును పక్షును చంపడం నేరమైతే కోసిన మీ నౌకరుకు, వండిన మీ ఆవిడ గారికి, సారీ, తింటున్న మీకు శిక్ష పడాలి సార్. అంతేకాదు మిస్టర్ జస్టిస్, ఈ దేశంలో ఉన్న కబేళాలకు ఈ జంతువును చంపొచ్చు అని ముద్ర గుద్ది పంపుతున్నారే, వారికి వేయండి సార్ మరణ శిక్ష.
సూపర్.
దేశ్ కి నేత, దేశ్ కి నేత, దేశ్ కి నేత.
ఆర్డర్, ఆర్డర్. జంతు బలి కేసులో యాదగిరిని నిర్దోషిగా తీర్పు చెబుతూ కోర్టులో ఈల వేసినందుకు 25 రూపాయలు జరిమానా విధిస్తున్నాను.
జూనియర్ సింధు, నువ్వు మరీ గారాబం చేస్తున్నావు. అవతల బోళ్ళని కేసులు వ్యవహారాలు పెట్టుకుని నువ్వే వచ్చి డ్రాప్ చేయాలా? ఆటోలో వెళ్ళమని చెప్పొచ్చుగా.
రే రే, ఈ జీవితం నా మేనకోడలి కోసమేరా. దానికోసం నేను ఏమైనా చేస్తాను. అది స్విమ్మింగ్ చేసి వచ్చేదాకా ఇక్కడే ఉండమన్నే.
బొబ్బొబ్బొబ్బొబ్బో ఇక్కడుందా? ఇంకా మేమే వెళ్తాం, నువ్వు వెళ్ళే వరకు ఇక్కడే ఉంటావు. పద బ్రదరు.
ఈ రోజు మా చెల్లెల చేత ఖర్చు పెట్టించాల్సిందే. శిరీష, శిరీష,
ఏమిటి ఏమిటో చెప్పు.
నీకేం కావాలో చెప్పు. లిమ్కానా, కోకోనా, బోర్నువిటానా?
నాకేం వద్దు, నన్ను వదిలే.
ఏదో సిస్టర్ అకౌంట్ లో తిందాం అనుకున్నాను, దానికి నాకు ప్రాప్తం లేదు. అయ్యో
బౌ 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 పేరు శిరీష్ అన్నమాట.
ఆ చెల్లి నా పిల్లకి ఆ తిండిపోతూ అన్నన్నమాట. ఆడి సంగతి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి శిరీష్ లైన్లో పెట్టు.
లైన్లో పెట్టడానికే కదా మేముంది, వెళ్తాం బాబు.
వెళ్ళు.
అబ్బా, ఏరా కళ్ళు కనపడటం లేదా? గుడ్డినా ఎలా? కళ్ళ డాక్టర్ చూపించుకో.
పోరా.
సార్, ఈయన ఆర్డర్ ఇచ్చారు సార్.
పర్వాలేదు పర్వాలేదు, ఇంకొకటి పట్టరా. తాగండి. మాస్టారు, ఈ కింద పడి ఉన్న ఈ 100 రూపాయల మీద సార్?
అవును నాదే. Thank you very much sir. ఈ 100 రూపాయలు నాది కాదని తెలిసేలోపు ఇక్కడ నుంచి జారుకుంటే మంచిది.
ఏమిటి సార్ తమలో తమరే గుడుక్కుంటున్నారు?
ఎబ్బే ఏం లేదు, ఈ దేశంలో మీలాంటి మంచి వాళ్ళు కూడా ఉంటారా అని ఆశ్చర్యచకితులు అవుతున్నాను.
Hand okay.
అమ్మా, మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
డిఎస్పీ.
అబ్బో, ఏంటేంటేంటి?
హ్యాండ్స్ రిమూవ్ చేస్తూ నీళ్ళని తెగాలి. Deputy superintendent of police. Come, will try.
ఏమిటమ్మా నువ్వు?
నీకు తొందరలో పెళ్లి చేయాలి మాయా.
అలాగే.
జూనియర్, టైం బాగుండి వస్తామని అడగకుండా మీ నాన్నగారు ఏం చేస్తుంటారని అడిగాను. డిఎస్పీ అంది. జాగ్రత్త నాయనోయ్.
డిఎస్పీయే కదా, ఎవరి కూతురైనా సరే నా భయము హై నా చింత హై. పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటా.
హాయ్ శిరీష, రాత్రికి క్లబ్ లా డిస్కోథెక్ ఉంది, నాతో వస్తావా?
Hi. సారీ, నాకు అలాంటి అలవాట్లు లేవు.
జూనియర్, మొగలి పువ్వులా ఉంది, కాస్త జాగ్రత్తగా డీల్ చేయాలి.
ఇంకా తెల్లవారదేమి, ఈ చీకటి విడిపోదేమే.
తెల్లవారకు ముందే పియానో ముందు కూర్చున్నావు ఏంటి మావయ్య ఈరోజు విశేషం?
ఏం లేదమ్మా, స్విమ్మింగ్ పూల్కి తీసుకెళ్ళమని డ్యూటీ చేసావు కదా, అక్కడ కనపడబోయే కలర్స్ ను ఊహించుకుని.
సారీ మావయ్య, అనవసరంగా పొద్దున్నే లేచావు.
పర్వాలేదమ్మా, డ్రైవర్కి జ్వరం తగ్గేదాకా నేనే నీ డ్రైవర్ని.
నిన్నెందుకు కష్టపెట్టడమని మా టీచర్ ఇట్టే వెళ్తుంటే నన్ను కూడా తీసుకెళ్ళమన్నాను.
టీచర్ ఎప్పుడు వస్తే ఇక్కడికి వస్తుందా? Teacher teacher teacher
hi, hello, బాగున్నారా?
మీరు మీరు
కోఆపరేట్ చేయమన్నారు కదండి.
ఓహో, అందుకొచ్చారా?
ఎందుకొచ్చారు?
ఎందుకంటే
నేను చెప్తాను. కొత్త మోడల్ సెల్యులార్ ఫోన్ వచ్చిందంటే తీసుకురమ్మన్నారు లాయర్ గారు.
అవునవునవును, కొత్తది సెల్లు ఫోను ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
ఇవ్వండి అని తీసుకోవడమేనా? రేట్ కనుక్కోవద్దా?
35,000.
ఏంటి తల్లి అది? నువ్వు సెల్ ఫోన్ అమ్ముతున్నావా, టోటల్గా కంపెనీ అమ్ముతున్నావా?
దీని పనితనం చూసి ఆ మాట నండి సార్. హలో తీసుకో డార్లింగ్, దీని అసలు రేటు 5,000, 30,000 నీకు ఫైన్.
హలో,
మిస్ ఆంధ్ర పోటీలో నీ వల్ల నేను మిస్ అయిన 1,00,000 రూపాయల ప్రైజ్ మనీలో నువ్వే నాకింకా 70,000 బాకీ. పిచ్చి వేషాలు వేశావనుకో, అక్కడ నిలబడిన ఆ పిల్లకు నీ బయోడేటా అంతా చెప్తాను.
ఓకే ఓకే, బాగా పనిచేస్తుంది. పిఠాపురం డబ్బిచ్చేసి వెళ్ళిపోతుంది.
Excuse me.
Good morning teacher.
Very good morning.
Sindhu మీకోసం వెయిట్ చేస్తుంది. సింధు మీ స్విమ్మింగ్ టీచర్, కమాన్.
అబ్బా,
ఈమె మీ గర్ల్ ఫ్రెండా?
Sorry madam, you are mistaken. నేను సింధు స్విమ్మింగ్ కోచ్ని.
ఓ I see. ఈ అమ్మాయి నాకంటే బాగుంది, వస్తుందేమో అడిగారా?
ఇంకా అడగల, అడుగుతాం.
Pithapuram
sorry teacher, late అయింది, పదండి.
It's okay.
teacher teacher.